Hindu Dharmam ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు day five of international yoga day సందర్భంగా మనం యోగా నేర్చుకుంటున్నాం కదా. సో దాంట్లో ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి డయాబెటీస్. డయాబెటీస్ ప్రాబ్లము ఈ కాలంలో చాలా కామన్ అయిపోయిందండి. అంటే I think almost eighty percent of the పాపులేషన్కి diabetes ఉన్నది అనడంలో ఆశ్చర్యం ఏమీ లేదు. ఇదే ఒక ట్వంటీ ఇయర్స్ అంటే టూ థౌజండ్ వెనక్కి వెళ్తే అప్పట్లో డయాబెటీస్ అనేది చాలా తక్కువ ఉండేది. మేబీ కొంతమందికే maybe five percent six percent మాత్రమే ఉండే డయాబెటీస్ జస్ట్ ఇరవై ఏళ్ళలో ఇంత పెరిగిపోయింది ఇండియాలో. సో ఎందుకు, దీనికి కారణం ఏంటి అని మనం ఒక్కసారి ఆలోచిస్తే మన లైఫ్ స్టైల్ అండి. మన లైఫ్ స్టైల్ హ్యాబిట్సే వీటికి కారణం. మా మదర్ డాక్టర్ పూర్ణ రాజేశ్వరి గారు చాలాసార్లు చెప్పారు, ఫైవ్ వైట్ పాయిజన్స్ అని చెప్పి మనం డైలీ కన్జ్యూమ్ చేసుకునే ఫైవ్ వైట్ పాయిజన్స్ ఏంటి అవి? షుగర్ కావచ్చు, పాలు కావచ్చు, మైదా కావచ్చు, ప్యూర్ వైట్ రైస్ కావచ్చు, సో సాల్ట్ కూడా కావచ్చు. ఇవన్నీ కూడా మనకు తెలియకుండా ప్రతిరోజు కన్జ్యూమ్ చేస్తూ ఉంటాం అన్నమాట. అండ్ ఇవే మెయిన్ రీజన్. మీకు అందరికీ తెలిసిందే షుగర్ ఎందుకు వస్తుంది అంటే షుగర్ వల్లే వస్తుంది కదా. సో సింపుల్ లాజిక్స్ అనమాట. సో మనము ఈ షుగర్స్ వీటన్నిటిని కూడా కట్ చేసేసి టీవీలో కనిపించే యాడ్స్ని చూసేసి వాటిని వెంటనే మనం కొనేసుకుని తినేసి ఇట్లా చేసామనుకోండి, మన హెల్త్ అనేది చాలా ఖరాబ్ అయిపోతుంది అనమాట. సో అందుకని my suggestion is మెయిన్గా మీరు హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేసుకోండి, మీ లైఫ్ స్టైల్ని మార్చుకోండి. లైఫ్ స్టైల్లో చిన్న చిన్న మార్పులు చేసుకుంటే షుగర్ కన్జంప్షన్ తగ్గించుకోండి. పాల ప్యాకెట్లు అంటే ఈ పాల ప్యాకెట్లు, పాలు మంచివి కాదు అనట్లేదు నేను, పాల ప్యాకెట్లు కొనుక్కుని ఆ పాలు వాడడం అనేది మంచిది కాదు. మీకు తెలిస్తే ఆవు ఎక్కడైనా లేదంటే గేదె కానీ ఏమన్నా తెలిసి ఉంటే అక్కడి నుంచి తెచ్చుకోండి. ఒక్క పది రూపాయలు ఎక్స్ట్రా అయినా పర్లేదు కానీ అవే మంచివి అన్నమాట. సో మైదా కూడా తగ్గించేసుకోండి. ఇవన్నీ కూడా తగ్గించుకుంటే మీకు కంట్రోల్ అనేది వస్తుంది. అయితే ఇప్పుడు మనము యోగా ఆసనాలు ఏమేమి చేయాలి, ఏ ఆసనాలు చేస్తే మన ప్యాంక్రియాస్, లివర్స్ అండ్ మన గట్ అంతా కూడా ఒక చిన్న మసాజ్ లాగా అయ్యి అవి మళ్ళీ బెటర్గా వర్క్ చేయడానికి ఉపయోగపడతాయో ఆ ఆసనాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఫస్ట్ ఆసనం వచ్చేసి మార్జాలాసన. మార్జాలాసనం అని అంటే క్యాట్ కౌ పోస్చర్ అంటాం కదా, అదనమాట. సో దానికి ఎలా చేయాలనేది చూద్దాం. షోల్డర్స్ ఎంతైతే స్పేస్ ఉంటుందో అంతే మోకాళ్ళు కూడా స్పేస్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీరు చేయాల్సింది ఏంటి అని అంటే చేతులు రెండు ఇట్లా పెట్టుకోండి. చేతులు రెండు ఇలా పెట్టుకుని మోకాళ్ళు అండ్ చేతులు సేమ్ సిమిలర్ గ్యాప్ ఉండాలన్నమాట. గ్యాప్ పెట్టుకున్న తర్వాత మీరు ఒక టేబుల్ టాప్లా ఉంటారు చెప్పాలంటే. సో మన ఇంట్లో పెట్టుకుంటాం కదా టీవీ ఎదురుగా, సో అలాంటి టేబుల్ టాప్ లాగా ఉంటాం. ఆ తర్వాత ఈ మార్జాలాసనానికి ఏంటి అని అంటే దీంట్లో రెండు వేరియేషన్స్ ఉంటాయి, క్యాట్ అండ్ కౌ పోస్చర్ అంటారు. సో ఫస్ట్ మార్జాలాసనం చేద్దాం. అంటే ఇట్లా బ్యాక్ని లోపలికి తోసి తల పైకి ఈ విధంగా ఈ విధంగా ఒక ఫైవ్ సెకండ్స్ ఉండండి. One two three four five, very good. ఆ తర్వాత ఆపోజిట్, మీ బ్యాక్ని పైకి తోసి తలనేమో లోపలికి పంపించండి ఈ విధంగా. Back up and head down. ఐదు సెకండ్లు ఉండండి ఇలాగా. One two three four five, very good. ఇంకొకసారి చేద్దాము, దాని తర్వాత మీరు ఒక ఫైవ్ టైమ్స్ చేసుకోండి. రెడీ? ఎస్. కాలు మధ్యన సిమిలర్ గ్యాప్ పెట్టుకుని యా ఇట్లా one two three four five, very good. గాలి పీల్చుకుని opposite one two three four five, very good. Relax. So ఇది మీరు డైలీ చేస్తే అండి మీ స్పైన్ అండ్ ఇందాక చెప్పాను కదా మీ గట్ అనేది కూడా చిన్నగా లైట్గా మసాజ్ లాగా అయ్యి it will stimulate your షుగర్ని తగ్గించే ప్రాపర్టీస్ని పెంచుతుంది. ఓకే, ఇప్పుడు రెండో ఆసనానికి వెళ్దాం. దీని పేరు ధనురాసన. ధనురాసన అని అంటే ఒక విల్లు, మనకి బో అండ్ యారో తెలుసు కదా, ధనస్సు, ధనస్సు అంటాం కదా. సో ఎక్కుపెట్టిన విల్లులాగా ఉంటామన్నమాట, అందుకని దీనికి ఆ పేరు వచ్చింది. సో దీనికాల దీనివల్ల అడ్వాంటేజెస్ ఏంటండి? అడ్వాంటేజెస్ ముందుగా మనం తెలుసుకుందాం. మనం బోర్లా పడుకుంటాం. బోర్లా పడుకుని మన బ్యాక్ని ఇట్లాగా ఆర్చ్ చేస్తాం. ఆర్చ్ చేసినప్పుడు ఏమవుతుంది? ఆర్చ్ చేయగానే మన ప్రెషర్ అంతా కూడా మన పొట్ట మీద, అంటే ఈ పార్ట్ మీద పడుతుంది. ఆ పార్ట్ మీద పడడంతో మనకి ఇందాక మాట్లాడుకున్నాం లివర్ అండ్ ప్యాంక్రియాస్కి మసాజ్ అనేది జరగాలి టు స్టిమ్యులేట్ అని చెప్పాను. సో అదే జరుగుతుందన్నమాట. బయట జిమ్స్లో మనం ఏం చూస్తామంటే ఎక్కువ మసిల్ ఎక్కడ ఉన్నది, ఆ మసిల్కి సంబంధించిన ఓన్లీ ఎక్సర్సైజెస్ మాత్రమే ఉంటాయి. అంటే ఆ ఒక్క మసిల్ మాత్రమే పెరిగేలా చెప్తారు. కానీ లోపల ఇంటర్నల్ ఆర్గాన్స్కి కూడా మసాజ్ అయ్యేటట్టు, ఇంటర్నల్ ఆర్గాన్స్ కూడా యాక్టివేట్ అయ్యేటట్టు, స్టిమ్యులేట్ అయ్యేటట్టు ఏ జిమ్ సెంటర్స్ ఉండవండి. అంటే వాళ్ళకి అసలు ఆ కాన్సెప్టే లేదు. బట్ మన ఈ యోగాలో ఉన్న విశిష్టత ఏంటంటే ఓన్లీ ఫిజికల్ బాడీ అంటే బయటికి కనిపించే బాడీయే కాదు, ఇంటర్నల్ బాడీని కూడా క్లెన్స్ చేసి ఇంటర్నల్ బాడీని కూడా యాక్టివ్గా ఉంచేటట్టు చేయగలిగేటువంటి చాలా ముందు చూపుతో ఆలోచించి తయారు చేసిన ఎక్సర్సైజెసే ఈ యోగా అన్నమాట. సో అది మన ఏమంటాం ఇండియాలోనే పుట్టి పెరగడం అనేది మన అదృష్టం. So without further ado let's do the second asana. ఇలా పడుకోవచ్చు, లేదంటే ఇలా పడుకోవచ్చు, మీ ఇష్టం. మకరాసనాలో మీరు ఫస్ట్ రిలాక్స్ అవ్వండి. రిలాక్స్ అయిన తర్వాత కాళ్ళని ఇలా వెనక్కి తీసుకొచ్చి ఈ యాంకిల్ అంటాం కదా, యాంకిల్ పార్ట్ పట్టుకోండి. ఓకే, యాంకిల్ పార్ట్ పట్టుకున్న తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే గాలి గట్టిగా పీల్చుకుని మీకు ఎంత వీలైతే అంత కాళ్ళని కాళ్ళని ఇట్లా ముందుకు పుష్ చేయండి. ఇలా ముందుకు పుష్ చేస్తే ఏమవుతుందంటే బాడీ అంతా కూడా పైకి లేస్తుంది. Okay, so thighs and legs మీద ఎక్కువ ప్రెషర్ పెడితే బాడీ అంతా పైకి లేస్తుంది. అట్లా లేచాక ఒక టెన్ సెకండ్స్ నుంచి ఫిఫ్టీన్ సెకండ్స్ వరకు ఉండండి. Okay, let's start. One two three, breathe in. ఇలా. Okay, one two three four five six seven eight nine ten nine eight seven six five four three two and one. మెల్లగా రిలాక్స్. ఇప్పుడు మనము రెండు ఆసనాలు నేర్చుకున్నాం కదా, ఇప్పుడు మూడో దానికి వెళ్దామండి. దీని పేరు పశ్చిమోత్తానాసన. సో ఈ పశ్చిమోత్తానాసన ఎలా చేయాలనేది చూద్దాం. ఇందాక యోగాలో ఉన్న ఒక గ్రేట్ థింగ్ ఏంటంటే ఒక్కసారి మనము ఫార్వర్డ్ బెండ్ వేసాము అని అంటే బ్యాక్వర్డ్ చేయాలి, ఆర్ లేదంటే బ్యాక్వర్డ్ చేసాము అని అంటే ఫార్వర్డ్ బెండ్ చేయాలి. ఇప్పుడు ఇందాక మనం ఏం చేసాము, బ్యాక్వర్డ్ బెండ్ చేసాం కదా, మన బ్యాక్ని ఇట్లాగా ధనస్సులాగా వెనక్కి బాగా విరిచాం. సో ఇప్పుడు మనం ఏం చేయాలి, ఫార్వర్డ్ చేయాలి. అది పశ్చిమోత్తానాసన అన్నమాట. సో ఇప్పుడు పశ్చిమోత్తానాసన చేస్తాం చూడండి ఎలా అంటే దీన్ని ఏంటి అని అంటే నథింగ్ అండి, వెరీ సింపుల్.
జస్ట్ మీరు కాళ్ళని ఇట్లా చాపుకొని మీ చేతులతో మీ కాళ్ళని టచ్ చేయండి. మీకు కుదరట్లేదు, మీకు ఓన్లీ ఎక్కడి వరకు వీలైతే అంతవరకు పెట్టుకోండి, నో ప్రాబ్లం, ఎక్కడి వరకన్నా పెట్టుకోవచ్చు. బట్ అలా బెండ్ అయినప్పుడు ఏమవుతుంది అని అంటే మీ లివర్ అండ్ మీ you know ఈ ప్యాంక్రాస్ ఇవన్నీ కూడా కొంచెం స్క్వీజ్ అవుతాయి అన్నమాట. దగ్గరికి ఇట్లా స్క్వీజ్ అవడంతో they will be activated. So అది ఎలా చేయాలనేది ఇప్పుడు చూద్దాం. దండాసనంలో ఉండండి. దండాసనం అంటే తెలుసు కదా మీకు. ఈ విధంగా కాళ్ళను దూరంగా పెట్టుకోవచ్చు. పెట్టుకుని రిలాక్స్ పొజిషన్లో ఇట్లా ఉండండి. రైట్. ఆ తర్వాత కాళ్ళను రెండు దగ్గర తెచ్చుకోండి. దగ్గర తెచ్చుకున్న తర్వాత చేతులు పక్కంచి పైకి, పైనుంచి క్రిందికి. ఒకవేళ నేను ఇందాక చెప్పాను కదా, నాకు ఇలా వెళ్ళట్లేదండి, ఎక్కువ వెళ్ళట్లేదు అంటే మీకు ఎక్కడి వరకు వెళ్తే అక్కడ వరకు పెట్టుకోండి. ఇక్కడ వరకు వెళ్తుందా, ఇక్కడ వరకు వెళ్తుందా, ఇక్కడ వరకు వెళ్తుందా, మీ ఇష్టం. ఎక్కడి వరకు వీలైతే అంతవరకు పెట్టి అక్కడితో ఇట్లా పట్టుకోండి. ఓకే. సో కాళ్ళు వేళ్ళని మీరు టచ్ చేయగలుగుతున్నారు అని అంటే కాళ్ళ వేళ్ళని టచ్ చేసి ఇదిగోండి ఇట్లా పట్టుకోండి. పట్టుకుని తలని కిందకి పెట్టండి. లేదు ఇంకా మీకు కుదురుతుంది అంటే ఇంకా కొంచెం కిందకి వెళ్ళండి. కిందకి వెళ్ళి పట్టుకోండి. రైట్. ఈ విధంగా చేయాలి. ఓకే. ఇట్లా ఒక పది సెకండ్ ఉందాం. One two three four five six seven eight nine ten. మెల్లగా రిలాక్స్. దీని పేరు పశ్చిమోత్తానాసన. సో చూసారు కదా, ఇందాక ఏదైతే బ్యాక్వర్డ్ బెండ్ చేసామో ఇది ఏంటంటే ఫార్వర్డ్ బెండ్ అనమాట. ఫార్వర్డ్ బెండ్ అయినప్పుడు ఏమవుతుంది అని అంటే ప్రెషర్ అంతా కూడా ఈ పార్ట్లోనే పడుతుంది. ఈ పార్ట్లో ఏముంటాయో మన అందరికీ తెలుసు కదా. మన గట్ ఉంటుంది, మన లివర్ ఉంటుంది, మన స్ప్లీన్ ఉంటుంది, ఆల్ ఇంటర్నల్ ఆర్గన్స్ అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి కదా. మన బ్రెయిన్ ఎంత ఇంపార్టెంటో మన ఇంటర్నల్ ఆర్గన్స్ కూడా అంతే ఇంపార్టెంట్ కదా. సో అందుకని వాటిని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. యా సో ఇదండి. ఈ విధంగా మనము ఆసనాలతో చిన్న చిన్న ఆసనాలే చూశారు కదా. ఇప్పుడు మరీ కష్టమైనవి అయితే కాదు, మిగిలిన వాటితో పోలిస్తే అంత కష్టమైతే కాదు, అలా అని మరీ ఈజీ కూడా కాదు. చేయగలరు, ఎవరన్నా కూడా చేయగలరు అనమాట. డైలీ I think మీరు ప్రతిరోజు ఒక మూడు నిమిషాలు కేటాయిస్తే మీకు ఈ ఆసనాలు వచ్చేస్తాయండి. ఎక్కువ టైం కూడా అవసరం లేదు. ఎందుకు అని అంటే ఒక్కొక్క ఆసనం జస్ట్ ఒక పదిహేను సెకండ్లు మీరు చేస్తే సరిపోతుంది, దానికన్నా ఎక్కువసేపు అవసరం లేదనమాట. సో మీరు ప్రతిరోజు ఒక మూడు నిమిషాలు కేటాయించండి, మీ డయాబెటీస్ని దూరం చేసుకోండి. Okay, right. ఇప్పుడు దాకా మీకు మూడు ఆసనాలు చెప్పాను. ఇప్పుడు మనం ప్రాణాయామంలో కూడా వెళ్దాం. ఓకే, అవి కూడా చూసేద్దాం.
ఇప్పుడు మనము ప్రాణాయామంలోకి వెళ్దాం. డయాబెటీస్ని ప్రాణాయామంతో కూడా తగ్గించుకోవచ్చు. ఈ ఆసనాలు చేయండి అండ్ ప్రాణాయామ కూడా యాడ్ చేసుకోండి. ఓకే, ఈ ప్రాణాయామాలో మీకు చెప్పబోయేది ఏంటి అని అంటే రెండే రెండు చెప్తాను. ఈ రెండు సరిపోతాయి మీకు. అంటే డయాబెటీస్ ఉన్న ప్రా వాళ్ళకైతే ఈ రెండు చేస్తే చాలు, అది మీకు అదుపులోకి వస్తుంది. ఓకే, అవి ఏంటి అని అంటే ఒకటి కపాలభాతి, రెండోది అనులోమ్ విలోమ్ ప్రాణాయామ. ఓకే, సో ముందుగా మనం కపాలభాతి గురించి తెలుసుకుందాం. కపాలభాతి అని అంటే చాలామందికి తెలుసు. బాబా రామ్దేవ్ గారిని ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళందరికీ తెలుసు కదా. సో చాలా సింపుల్ అండ్ మీ అందరికీ కూడా తెలిసే ఉండి ఉంటుంది. అయితే నేను కొంతమంది అబ్జర్వ్ చేశాను, అంటే దాని గురించి తెలుసు, అంతా చేస్తారు, కానీ కొన్ని మిస్టేక్స్ అయితే చేస్తారండి. ఆ మిస్టేక్స్ ఏంటి అనేది ఫస్ట్ తెలుసుకుందాం, ఆ తర్వాత మెయిన్ ప్రాణాయామంలోకి పోదాం. సో కపాలభాతి అని అంటే ఏం చేస్తారు ఎక్కువ, ఇలా అని చెప్పి తెగ చేసేస్తూ ఉంటారు కదా. అయితే ఇక్కడ ఎక్కడ మిస్టేక్ ఉన్నది అని అంటే మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఇది మీ పొట్ట నుంచి రావాలండి. మీ పొట్ట నుంచి, నాభి నుంచి ఉన్న గాలిని బయటకు వదలాలి ఫోర్స్ఫుల్గా. చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడిక్కడే చేస్తారన్నమాట. అంటే ఇక్కడ పీల్చుకుని ఇక్కడికి, ఇక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి, ఇలా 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 చేస్తారు. అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీ పొట్ట ఊగుతుందా, మీ హా I mean me chest ఊగుతున్నదా చూసుకోండి. ఇప్పుడు నేను చెస్ట్తో గాలి పీలుస్తాను. సో ఇట్లా చేసా అనుకోండి, ఓన్లీ ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడే వెళ్తుంది అనమాట. సో ఇట్లా చేస్తే దీనివల్ల ఉపయోగం ఉండదు. మీరు ఎప్పుడైతే నాభి నుంచి చేస్తారో అప్పుడే మీకు ఉపయోగం ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నా హ్యాండ్ని మాత్రం అబ్జర్వ్ చేయండి, నా హ్యాండ్ ఎలా మూవ్ అవుతుందో చూడండి. సేమ్ ప్రాణాయామ నేను చేసి నాభి నుంచి చేసి నేను చూపిస్తాను. ఓకే, ఈ హ్యాండ్ ఎలా మూవ్ అవుతుందో చూడండి, చూసారా? సో ఈ విధంగా అనమాట. అంటే ఈ విధంగా నాభి మాత్రం ఇట్లా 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 మూవ్ అవ్వాలి. అప్పుడు మీకు పర్ఫెక్ట్, మీకు కావాల్సిన ఏమంటాం, దీని నుంచి ఈ ప్రాణాయామ చేస్తే ఎటువంటి బెనిఫిట్స్ రావాలో అటువంటి బెనిఫిట్స్ని మీరు ఆనందిస్తారు. నాకు ఇలాగే వచ్చండి, నేను ఇలాగే నేర్చుకున్నానండి, నేను ఓన్లీ ఏమంటాము నా లంగ్స్తోనే నా ఛాతితోనే నేను గాలి పీల్చుకుని వదులుతాను అని అంటే చేస్తారు, కానీ ఫలితం ఉండదు. అందుకని మీరు ఏం చేస్తారంటే మీరు ఆ పద్ధతిని ఆపేసి మీరు ఈ పద్ధతిని ఫాలో అవ్వండి. ఓకే, సో ఇప్పుడు రియల్గా ప్రాణాయామ చేద్దాం. ఓకే, నాకు తెలిసి ఒక let's do thirty sets, ఒక ముప్పై సెట్లు చేద్దాము, ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోతాయి. ఓకే, సో ముందుగా చెప్పాను కదా, నడుం స్ట్రైట్గా పెట్టుకోండి. నడుం స్ట్రైట్గా పెట్టుకున్న తర్వాత కాళ్ళని మీ ఇష్టం, మీరు ఎలా వీలైతే అలా పెట్టుకోండి. సుఖాసనంలో కూర్చున్నా నేను, వజ్రాసనంలో కూర్చుంటానంటే వజ్రాసనంలో కూడా కూర్చోవచ్చు, మీ మీద మీ ఇష్టం అది, రైట్. ఆ తర్వాత మీ రైట్ హ్యాండ్ని చేతిని ఇక్కడ పెట్టుకోండి. ఓకే, నాభి దగ్గర పెట్టుకుని, అంటే ఈ బొడ్డు దగ్గర ఏదైతే గ్యాప్ ఉన్నదో ఆ గ్యాప్ ఇక్కడ టచ్ అవ్వాలన్నమాట. ఓకే, మీ బొడ్డు ఇక్కడ టచ్ అవ్వాలి. రైట్. సో ఇలా పెట్టుకున్న తర్వాత కళ్ళు మూసుకుని ఫోర్స్ఫుల్గా ఫస్ట్ గాలి తీసుకుని దాని తర్వాత మిగిలిందంతా కూడా వదిలేసేయండి. Okay, let's start. Relax, relax, relax. Yes, so ఇదండి, this is kapalbhati. ఇది చేయగానే మీకు ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేస్తుంది. నిజంగా చెప్పాలంటే మీరు కరెక్ట్గా చేస్తే మీకు ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేస్తుందండి. మీరు డయాబెటీస్తో ఏదైతే నాకు నీరసంగా ఉన్నది, నాకు అసలు ఎనర్జీ లేదు అని అనుకుంటున్నారో, మీరు జస్ట్ ఈ ఈ ప్రాణాయామ చేయండి. చేసి మీకు ఎనర్జీ రాకపోతే నన్ను అడగండి, అంత ఎనర్జీ వచ్చేస్తుంది, ఇన్స్టెంట్గా వస్తుంది. మామూలు పర్సన్ నాకే ఇంత వచ్చింది అని అంటే, ఒక డయాబెటీస్ పర్సన్ చేశాడు అనుకోండి, ఆయన రియల్గా ఒక నార్మల్ పర్సన్ ఎట్లా బిహేవ్ చేస్తాడో అంత స్ట్రాంగ్గా అండ్ అంత ఎనర్జెటిక్గా బిహేవ్ చేస్తారనమాట. సో అందుకని చెప్పి ఈ ఈ ప్రాణాయామం మీరు ఎప్పుడైనా చేయొచ్చు. కాకపోతే ఒకే ఒక్క థింగ్ ఏంటంటే, మీరు లంచ్ చేసినాక ఒక మూడు గంటలు గ్యాప్ ఇచ్చిన తర్వాతే చేయండి. ఎందుకంటే మీ పొట్ట అంతా కూడా మూవ్ అవుతుంది కదా. సో మూవ్ అవ్వడంతో ఏమవుతుంది అని అంటే, మీరు ఒకవేళ అప్పుడే తిని అప్పుడే చేశారనుకో, మీ పొట్టలో అంతా కూడా అనవసరంగా మూమెంట్స్ వచ్చేసి మీ డైజెషన్ అనేది ప్రాబ్లం అవుతుంది. కాబట్టి టీ కాఫీ తాగితే అట్లీస్ట్ ఒక వన్ అవర్ గ్యాప్ ఇవ్వండి. లేదు లంచ్ చేశాను, డిన్నర్ చేశాను, బ్రేక్ఫాస్ట్ చేశాను అని అంటే మూడు గంటలు టైం ఇవ్వండి. So best time would be మీరు మార్నింగే లేచాక స్నానం చేశాక చేసేసుకోండి. లేదు ఆఫీస్ నుంచి వచ్చాక ఇంటికి రాగానే చేసేసుకుని ఆ తర్వాత స్నానం చేసుకుని భోజనం చేసేసేయండి. ఈ విధంగా చేసుకుంటే ఈ రెండు టైమింగ్స్ అయితే మనకి ఎక్కడా కూడా అబ్జెక్షన్ ఉండదు. Okay friends, okay okay friends. So మీకు ఈరోజు డయాబెటీస్ గురించి చాలా మంచి ఆసనాలు అండ్ ప్రాణాయామ మీకు చెప్పాను. వీటిని మీరు ప్రతిరోజు చేయండి. ప్రతిరోజు చేసి మీ యొక్క ఎనర్జీని, మీ యొక్క లైఫ్ని మళ్ళీ మీరు బ్యాక్కి తెచ్చుకోండి. And stay away from white poisons. Five white poisons అని చెప్పాను కదా, sugar, milk, maida and salt and white rice, pure white rice. ఈ ఐదింటికి కూడా మీరు దూరంగా ఉండండి. ఓకే, నమస్తే.